హాయ్, హలో, నమస్తే. S Star Media channel కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళటి మన సూపర్ ఫాస్ట్ న్యూస్ కి welcome. ముందుగా తెలంగాణ న్యూస్. సర్పంచ్ ఎన్నికల వేళ గుడ్ న్యూస్. ఎంతమంది పిల్లలున్నా పోటీకి అవకాశం. తెలంగాణలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేసింది. ఇక నుంచి ఎంతమంది పిల్లలు ఉన్నా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చని పేర్కొన్నది. ఇటీవల మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వెల్లడించారు. అయితే ఇప్పటికే రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు జరగాల్సి ఉన్నా వివిధ కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తున్నాయి. నాగ చైతన్య, సమంత విడాకులకు కేటీఆర్ఏ కారణం. కొండా సురేఖ సంచలన కామెంట్స్. మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలకు తెరతీశారు. తనపై సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నేతలపైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై కొండా సురేఖ తీవ్రంగా స్పందించారు. ఇప్పటికే నాగ చైతన్య, సమంత విడాకులు తీసుకోవడానికి కారణం కేటీఆర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ తాజాగా మరిన్ని ఆరోపణలు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపిన కేటీఆర్ పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరిక. మంత్రి కొండా సురేఖకు మాజీ మంత్రి కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. తనపై చేసిన ఆరోపణలు అన్ని అసత్యమని, వాటికి కొండా సురేఖ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇరవై నాలుగు గంటల్లో ఆమె క్షమాపణలు చెప్పకపోతే చట్ట ప్రకారం పరువు నష్టం దావా వేయడంతో పాటు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తానని కేటీఆర్ హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వెలువెత్తున్నాయి. మూసీ బ్యూటిఫికేషన్ కాదు, మూసీ లూటిఫికేషన్. రాహుల్ కు డబ్బు సంచులు పంపేందుకే మాజీ మంత్రి కేటీఆర్ సంచలన కామెంట్స్. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది మూసీ బ్యూటిఫికేషన్ కాదని మూసీ లూటిఫికేషన్ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. మూసీ సుందరీకరణపై జీపీఆర్ కాదు, ప్రాజెక్టు రిపోర్టు కూడా లేదని అన్నారు. రాహుల్ గాంధీకి డబ్బు సంచులు పంపేందుకే మూసీ ప్రాజెక్టు హైడ్రా తెరపైకి తీసుకొచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం వరద సాయం విడుదల. తెలంగాణకు నాలుగు వందల పదహారు కోట్లు మాత్రమే. పదివేల కోట్లతో నివేదిక పంపిన రేవంత్ సర్కార్ రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం వరద సాయం విడుదల చేసింది. పద్నాలుగు రాష్ట్రాలకు గాను ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లను రిలీజ్ చేసింది. తెలంగాణ ప్రభుత్వం వరద సాయం పదివేల మూడు వందల ఇరవై పాయింట్ డెబ్బై రెండు కోట్లు ఇవ్వాలని కోరగా కేంద్రం మాత్రం నాలుగు వందల పదహారు పాయింట్ ఎనభై కోట్లు మాత్రమే మంజూరు చేసింది. ఇక ఏపీకి వెయ్యి ముప్పై ఆరు కోట్లు విడుదల చేసింది. పోకిరి భరతం పట్టిన పోలీసులు. ఒక్కడి కోసం వంద సీసీ కెమెరాలు, మూడు వందల వాహనాల జల్లెడ. నిందితుడిని అరెస్టు చేసిన రాచకొండ పోలీసులు. మహిళల భద్రత కోసం she teams ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రభుత్వం పోకిరిల భరతం పడుతోంది. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే కఠినంగా వ్యవహరిస్తూ కేసులు నమోదు చేస్తోంది. తాజాగా ఓ యువతి పట్ల అసభ్యంగా ప్రవర్తించిన పోకిరిని పట్టుకునేందుకు పోలీసులు వంద కెమెరాలను పరిశీలించారు. మూడు వందల వాహనాలను జల్లెడ పట్టి అతడిని పట్టుకున్నారు. అన్నదాతకు రేవంత్ సర్కార్ తీపి కబురు. ఫామ్ ఆయిల్ ధర పెంపు దాదాపు మూడు వేలకు పెంచుతున్నట్టు నిర్ణయం. తెలంగాణలో పామాయిల్ రైతులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. పామాయిల్ గెలల ధరలను దాదాపు మూడు వేలకు పెంచుతూ పదిహేడు వేల నలభై మూడుగా నిర్ణయించింది. ఈ పెంపుతో అన్నదాతకు దసరా పండుగ ముందే వచ్చిందని మంత్రి తుమ్మల అన్నారు. పామాయిల్ సాగును లాభసాటి చేసి అన్నదాతలను ప్రోత్సహించాలని తాను ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుందాం. వరదల్లో ఇంటర్ సర్టిఫికెట్లు పోయాయా? ఇలా చేస్తే ఫ్రీగా మీ చేతికి. ఏపీలో ఇటీవల వచ్చిన వరదల బీభత్సం సృష్టించిన సంగతి తెలిసిందే. మరీ ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో ఇళ్లల్లోకి వరద నీరు చేరి జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వరదల కారణంగా చాలా మంది విద్యార్థులు సర్టిఫికెట్లను సైతం కోల్పోయారు. అయితే ఇలాంటి వారి కోసం ఇంటర్ విద్యా మండలి కీలక నిర్ణయం తీసుకుంది. వరదల్లో సర్టిఫికెట్లు కోల్పోయిన విద్యార్థులకు ఉచితంగా సర్టిఫికెట్లు ఇవ్వాలని నిర్ణయించింది. సర్టిఫైడ్ కాపీలను డూప్లికేట్ సర్టిఫికెట్లుగా ఉచితంగా ఇవ్వాలంటూ ఏపీ ఇంటర్మీడియట్ విద్యా మండలి ఆదేశాలు జారీ చేసింది. ఏపీలో సంక్రాంతి నుంచి పీ ఫోర్ కార్యక్రమం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రకటన. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, ఏపీ వాసులకు శుభవార్త. సంక్రాంతి నుంచి మరో కార్యక్రమం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లను సిలిండర్ల పథకాన్ని శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. అయితే సంక్రాంతి నుంచి పీ ఫోర్ కార్యక్రమం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మచిలీపట్నంలో జరిగిన సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి నుంచి పీ ఫోర్ కార్యక్రమం అమలు చేయనున్నట్లుగా ప్రకటించారు. అయితే దేశంలో పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ మోడల్ అమలు చేయాలని జూలైలో జరిగిన నీతి ఆయోగ్ భేటీలో చంద్రబాబు ప్రతిపాదించినట్టు సంగతి తెలిసింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి మహర్దశ, పదిహేను వేల కోట్ల రుణానికి సూత్రప్రాయంగా ఓకే. ఈ ఆర్థిక సంవత్సరంలోనే రుణం మంజూరు. అమరావతి కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి ఫలించింది. కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉండడంతో కీలకంగా ముందడుగు పడింది. ఇక ప్రపంచ బ్యాంకు రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రుణం ఇచ్చేందుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. ఈ మేరకు లేఖ కూడా అందింది. ఈ రుణాన్ని ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏడిబి సంయుక్తంగా ఇస్తున్నాయి. కేవలం మూడు నెలల వ్యవధిలోనే వేగంగా ప్రక్రియ పూర్తవుతోంది. బావ కళ్ళల్లో ఆనందం కాదు, భక్తుల కళ్ళల్లో సంతోషం చూడండి పురంధేశ్వరి గారు. తిరుమల లడ్డు వ్యవహారంపై ఏపీలో రాజకీయ పార్టీల మధ్య మాటల మంటలు చెలరేగుతున్నాయి. సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత ఇది మరింత ఎక్కువైంది. సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలకు సమాధానం చెప్పాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తుండగా తనకున్న సమాచారం ఆధారంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారంటూ టీడీపీ కూటమి నేతలు కౌంటర్ ఇస్తున్నారు. ఇదే సమయంలో మాజీ మంత్రి రోజా కూటమి ప్రభుత్వంపై మరోసారి విమర్శలు గుప్పిస్తున్నారు. A P deputy C M Pawan Kalyan, A P B J P chief Daggubati Purandeswari లక్ష్యంగా విమర్శలు చేశారు. తిరుమల పర్యటనలో పవన్ కళ్యాణ్ కుటుంబం టీటీడీ నిబంధనల్ని పాటిస్తూ చిన్న కూతుర్ని డిక్లరేషన్, అంజనీ మైనర్ కావడంతో పవన్ కళ్యాణ్ సంతకం. తిరుమల శ్రీవారి దర్శనానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుటుంబంతో కలిసి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన చిన్న కుమార్తె పొలేనా అంజనీ కొనిదెల డిక్లరేషన్ ఇచ్చారు. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చిన డిక్లరేషన్ పత్రాలపైన పవన్ కళ్యాణ్ సంతకాలు చేశారు. పొలేనా మైనర్ కావడంతో తండ్రిగా ఆయన సంతకాలు చేశారు. టీటీడీ నిబంధనల్ని పాటిస్తూ చిన్న కూతురితో సంతకాలు చేయించారు డిప్యూటీ సీఎం. జాతీయ వార్తలు చూద్దాం.
కేసులో ప్రతివాదిక జస్టిస్ రంజన్ గోగోయ్ పేరు, ధర్మాసనాన్ని ఉద్దేశించిన అభ్యంతరకంగా పదాలు, న్యాయవాదిని మందలించిన ప్రధాన న్యాయమూర్తి. సుప్రీంకోర్టులో ఓ కేసు విచారణ సందర్భంగా న్యాయవాది తీరుపైన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయస్థానంలో అనుచితంగా ప్రవర్తించడం తగదని తేల్చి చెప్పారు. అంతేకాదు, ఇదేమీ కేఫ్ కాదని పదాలను వాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని అన్నారు. అంతేకాదు, రాజ్యాంగపరమైన అంశంతో ముడిపడి కేసులో మాజీ సీజేఐను ప్రతివాదన చర్చ చేర్చడం పట్ల కూడా ఆయన తీవ్రంగా స్పందించారు. వెంటనే ఆయన పేరు తొలగించాలని తెలిపారు. మహిళ ఇంట్లో చొరబడ్డ దొంగలు బంగారం దోచుకొని ఆమెపై గ్యాంగ్ రేప్. ఒడిశాలో అర్ధరాత్రి దొంగలు రెచ్చిపోయారు. ఓ మహిళ ఇంట్లోకి చొరబడి ఆమె వద్ద ఉన్న బంగారు ఆభరణాలు దోచుకున్నారు. అంతటితో ఆగకుండా ఆమె రెండేళ్ల కుమార్తెను చంపేస్తానని బెదిరించి ఆమెపై గ్యాంగ్ రేప్ కు పాల్పడ్డారు. అనంతరం అక్కడి నుంచి పారిపోయారు. తెల్లవారుజామున ఆ మహిళ తేరుకొని పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేయగా ఈ దారుణం బయటకు వచ్చింది. పుణే జిల్లా భవదన్లో కుప్పకూలిన హెలికాప్టర్, ఇద్దరు పైలట్లు, ఓ ఇంజనీర్ సహా ముగ్గురు మృతి. ప్రమాదం తర్వాత మంటల్లో కాలిపోయిన చాపర్. మహారాష్ట్రలోని పుణే జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. టేకాఫ్ అయిన క్షణాల్లో ఓ హెలికాప్టర్ కొండ ప్రాంతంలో కుప్పకూలింది. ఈ ఘటనలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. విపరీతమైన పొగ మంచు కురుస్తున్న కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టు అనుమానిస్తున్నారు. ప్రమాదంలో హెలికాప్టర్ పూర్తిగా దగ్ధమైపోయి మంటలు ఎగిసిపడ్డాయి. మృతుల వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అంతేకాదు, ఇది ప్రైవేట్ చాపరా లేదా ప్రభుత్వానికి సంబంధించిందా అనేది స్పష్టత కూడా పోలీసులు ఇంకా పేర్కొనలేదు. ఢిల్లీలో భారీగా డ్రగ్స్ సీజ్, రెండు వేల కోట్ల విలువైన ఐదు వందల కిలోల కొకైన్ స్వాధీనం. ఢిల్లీ భారీ డ్రగ్స్ రాకెట్ ముఠా గుట్టురట్టయింది. ఐదు వందల కిలోల మత్తు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ రెండు వేల కోట్లకు పైగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ డ్రగ్స్ కేసుతో సంబంధం ఉన్న నలుగురు వ్యక్తులను ఢిల్లీ పోలీసులు అరెస్టు చేసి విచారణ జరుపుతున్నారు. ఈ భారీ డ్రగ్స్ రవాణా వెనుక ఇంటర్నేషనల్ డ్రగ్స్ స్మగ్లర్స్ ముఠా హస్తం ఉంది అంటూ ఢిల్లీ పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక అంతర్జాతీయ వార్తలేంటో చూద్దాం. నేతాన్యాహు ఈ శతాబ్దపు హిట్లర్, భారత్ సాయం కావాలి, ఇరాన్ సంచలన వ్యాఖ్యలు. పశ్చిమాసియాలో క్రమంగా విస్తరిస్తున్న ప్రాంతీయ యుద్ధం, ఇజ్రాయెల్ పైన బాలిస్టిక్ క్షిపణిలు ప్రయోగించిన ఇరాన్, నేతాన్యాహును భారత్ ఒప్పించగలదన్న ఇరాన్ రాయబారి. లెబనాన్ లో హెజ్బొల్లాను లక్ష్యంగా చేసుకొని పేజర్లు, వాకీటాకీ పేర్లతో మొదలుపెట్టిన ఇజ్రాయెల్ ఇప్పుడు ఏకంగా యుద్ధ ట్యాంకులతో ఉగ్ర స్థావరాలపైన విరుచుకుపడుతోంది. దీంతో ఇజ్రాయెల్ పై ఇరాన్, ఇరాక్, సిరియా యుద్ధానికి సన్నద్ధం అవుతున్నాయి. ఇరాన్ మంగళవారం రాత్రి క్షిపణి దాడులతో విరుచుకుపడింది. ఇదే సమయంలో ఇరాన్ నిరంకుశ ప్రభుత్వానికి ముగింపు పలికి ప్రజలకు స్వేచ్ఛా వాయువులు అందజేస్తామని ఇజ్రాయెల్ ప్రధాని నేతాన్యాహు ప్రకటించారు. తాజాగా ఇరాన్ రాయబారి భారత్ ను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. స్కూల్ బస్సు దగ్ధం, చిన్నారులు సహా ఇరవై ఐదు మంది సజీవ దహనం. మొత్తం నలభై నాలుగు మంది విద్యార్థులు థాయిలాండ్ లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. స్కూల్ బస్సుకు నిప్పంటుకొని ఇరవై ఐదు మంది చిన్నారులు అక్కడికక్కడే ఖాళీ బూడిదయ్యారు. విహారయాత్ర కోసం స్టూడెంట్స్, టీచర్లు కలిసి బస్సులో వెళ్లి తిరిగి వస్తుండగా ఈ బస్సు అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో ఆ బస్సు మంటల్లో చిక్కుకోగా అందులో ఇరవై ఐదు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. మిగిలిన వారిని బయటకు తీయగా గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై అక్కడి ప్రభుత్వం దర్యాప్తు జరుపుతోంది. ఇక సినిమా వార్తలేంటో చూద్దాం.
మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోండి. కొండా సురేఖ వ్యాఖ్యలపైన నాగార్జున ట్వీట్. మాజీ మంత్రి కేటీఆర్ పై ఆరోపణలు చేస్తూ నాగ చైతన్య సమంత విడాకుల గురించి మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్న వేళ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని ఆయన ట్వీట్ చేశారు. రాజకీయాలకు దూరంగా ఉండే నటీనటుల జీవితాలను ప్రత్యర్థులపై విమర్శించేందుకు వాడుకోవద్దని సూచించారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై సమంత భావోద్వేగం. నా వ్యక్తిగత జీవితం అంటే అంత చిన్న చూపా. తెలంగాణ మంత్రి కొండా సురేఖ తనపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై స్పందించారు సినీ నటి సమంత. నాగ చైతన్యతో తన విడాకుల్ని రాజకీయంగా ముడిపెట్టి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు సమంత. తన వ్యక్తిగత జీవితంపై చేసిన వ్యాఖ్యలకు సోషల్ మీడియా వేదికగా కౌంటర్ ఇచ్చారు. దయచేసి తన వ్యక్తిగత జీవితాన్ని రాజకీయాలకు వాడుకోవద్దంటూ ఆవేదన వ్యక్తం చేసింది సమంత. ఈ సందర్భంగా సాటి ఆడదాని వ్యక్తిగత జీవితాన్ని చిన్న చూపు చూడటం సరికాదని ఎమోషనల్ అయ్యారు Samantha. Rajinikanth Vettaiyan trailer release. Action సీన్లతో gripping గా ట్రైలర్. కీలక పాత్రలో అమితాబ్, ఫహాద్, రానా. సూపర్ స్టార్ రజనీకాంత్ కొత్త cinema Vettaiyan the hunter trailer వచ్చేసింది. టీజే జ్ఞానవేల్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు లైకా ప్రొడక్షన్స్ నిర్వహించింది. దసరా సందర్భంగా అక్టోబర్ పదిన వెట్టయాన్ రిలీజ్ కాబోతుంది. అమితాబ్ బచ్చన్, రానా దగ్గుబాటి, ఫహాద్ ఫాజిల్ సహా చాలా మంది స్టార్లు ఇందులో కీలక పాత్రలో నటించారు. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ ని రాసి పంపించడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే please share and subscribe S Star Media. Please support.